హాయ్ వివర్స్, సో చాలా డేస్ అయిందండి మేమైతే బయటికి వెళ్ళి, ఈ మధ్య ఎగ్జామ్స్ అని ఇంకా ఆఫీస్ వర్క్స్ అని, సో చాలా డేస్ తర్వాత ఇలా బయటికి వెళ్తున్నాము ఈవినింగ్ టైంలో. ఎక్కడికనైతే అనుకోలేదు, జస్ట్ అయితే స్టార్ట్ అయ్యాము. అలా స్టార్ట్ అయినాక కొంచెం దూరం వెళ్ళగానే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపించిందండి. సో చాలా బాగా అనిపించింది కదా, చూడండి ఎలా ఉందో చెప్పండి. పక్కన చిన్న గుడి కూడా ఉంది, ఆంజనేయ స్వామి గుడి. సో అదైతే దాటి వెళ్ళిపోయాము. ఇంకా కొంచెం ముందుకెళ్ళగానే ఒక డాబా అయితే కనిపించింది, పంజాబీ ఫ్యామిలీ డాబా అని ఉంది. సరే ఎలాగో తినే టైం అయింది కదా, సరే ఇక్కడ ఫుడ్ ఎలా ఉండిద్దో టేస్ట్ చేద్దాం అనిపించింది. నేను మా వారైతే వెళ్ళాము. ఫుల్గా ఉన్నారు జనాలు అయితే, మేబీ టేస్ట్ బాగుండిద్దేమో అని మేమైతే అనుకున్నాము. సో వెళ్ళి కూర్చోగానే ఆనియన్స్ తీసుకొచ్చి ఏం కావాలన్నారు. మేమైతే పన్నీర్ చెప్పాం, పన్నీర్ బటర్ మసాలా. సో చెప్పగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పంజాబీ డాబా అంటే ఏముంటుంది, పుల్కా తెలిసిందే కదా. సో వాళ్ళ పుల్కా చాలా టేస్టీగా అనిపించిద్దండి, ఎందుకో తెలియదు కానీ. సో మా వారు ట్రై చేస్తున్నారు ఎలా ఉందా అని. బాగా వేడి వేడిగా ఉంది కదా. సో ఎక్కువ నేను బయటికి వెళ్ళినప్పుడు పన్నీరే ఇష్టపడతానండి. సో టేస్ట్ చెప్తాను ఎలా ఉందనేది తిన్న తర్వాత. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చారు. ఇక ఆడవాళ్ళకి లాస్ట్లో ఇలా తుడుచుకొని తింటే కానీ సాటిస్ఫాక్షన్ రాదు. మా వారేమో అరుస్తున్నారు ఇంట్లో చేసినట్టు చేయకని, ఎక్కడికి పోయినా మన బుద్ధి పోదు కదా. సో నేనైతే తుడుచుకొని తినేసాను, ఆయన ఏమైనా అనుకొని అని. సో ఆ కర్రీ అయిపోయింది కదా అని మేమైతే ఇంకా ఇంకొక కర్రీ అండి. ఇదేంటంటే దాల్ తడక అంట, ఏదో కొత్తగా ఉందని ట్రై చేసాం. కానీ పోపు అలా తీసి ఇలా పప్పు మీద వేసుకొని తీసుకొచ్చారు. ఆ కమ్మదనం ఎంత బాగుందంటే ఆ స్మెల్కి అసలు తినేయాలనిపించి నోరు ఊరిపోయింది. సో అందులో మిరపకాయలు వేశారు కదా, ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇది తినేటప్పుడు మిరపకాయని బైట్ చేస్తూ తింటే చాలా టేస్టీగా ఉందని చెప్పారు మా వారు. కానీ మిరపకాయ అయితే చాలా స్పైసీ అనిపించింది, నేనైతే తినలేకపోయా. గుంటూరు మిరపకాయ కదా, మాత్రం కారం ఉంటుంది కదా మరి. మా వారైతే మొత్తం తినేసి తినేటప్పుడు టేస్ట్ బాగుందని తిన్నాడు, కానీ తిన్న తర్వాత ఉస్సు ఉస్సు అని మంట పుడుతుందని, ఓ పక్క ఎండాకాలం కదా, ఈవినింగ్ అయినా కూడా చెమటలు కారిపోతున్నాయి ఆ మంట వల్ల ఆయనకి. సో ఫైనల్గా మేమైతే ఇవి చేసాం. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఫైనల్గా బిల్లు, ఇంకా కాస్ట్ రీజనబుల్గానే ఉంది. ఇంకా ఇంకా సోంపు ఇచ్చారు. సోంపు మనం కొంచెం తిని ఆపేయం కదా, ఏం చేద్దామని ఆలోచించింది. సరే గిన్నెలో మొత్తం చేతిలో పోసేసుకుందామని పోసుకున్నాను. బా ఏం చేద్దామా అని లోపు ఆలోచించింది. మనం కర్చీఫ్ తీసుకెళ్తాం కదా, సరేలే ఇందులో పోసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. మళ్ళీ ఎవరైనా చూస్తున్నారేమో అని కొంచెం డౌట్ వచ్చి చుట్టుపక్కల చూస్తే అమ్మయ్య ఎవ్వరు చూడట్లేదు. ఫైనల్గా ఇలా డిన్నర్ చేసేసి మళ్ళీ ప్రయాణం ఇంటికి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళే దారిలో ఒక చిన్న టెంపుల్ కనిపించింది అటువైపు రోడ్డుకి. సో అది వినాయకుడి టెంపుల్ అంట. బాగా అనిపించింది. ఎప్పుడైనా కుదిరితే అక్కడికి వద్దాము అని అయితే మేము అనుకున్నాము. అప్పటికే లేట్ నైట్ అయిపోయిందని ఇంకా ఇంక ఇప్పుడు ఎందుకులే ఇంటికి వెళ్ళిపోదామని ఇంక మేమైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఇల్లు వచ్చేసిద్ది. సో మధ్యలో ఇంకొక దగ్గర అయితే మార్కెట్ దగ్గరికి రాగానే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో అక్కడ ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.